నాకు ఒకసారి ఏమైంది తెలుసా, సడన్ గా ఓపెన్ చేయగానే నాకు వైట్ గోల్డ్ కనపడింది. తర్వాత అట్లా ఇట్లా మళ్ళీ జరిపి మళ్ళీ చూస్తే బ్లూ బ్లాక్ లాగా మారిపోయింది. నాకు అర్థం కాలేదు అసలు ఏమైంది అనుకున్నా, ఏదో మ్యాజిక్ అనుకుని మళ్ళీ ఓపెన్ చేస్తే ఇంకా బ్లూ బ్లాక్ లోనే ఉంది, మళ్ళీ వైట్ గోల్డ్ కనపడలేదు. ఏ కలర్ లో కనపడుతుందో చెప్పు.
First black,
Black,
blue.
Blue. అనా నీకు ఈ dress ఉంది కదా, ఇది ఏ కలర్ కనపడుతుంది ఒకసారి చెప్పండి.
గ్రే కలర్ ఒకటి, ఇంకోటి పాంచ్ కలర్ ఒకటి.
నాకు అదే గోల్డ్ కలర్ వైట్ కనిపిస్తుంది.
అది
ఆడ వైట్ లేదు, బ్లూ లేదు, బ్లాక్ లేదు, ఉండేదేమో గ్రే కలర్, పాంచ్ colour.
Red gold, white gold colour,
blue black.
Subscribe Pakka Entertainment Zone.
Subscribe Pakka Entertainment Zone channel.
Please subscribe. Please subscribe. Please subscribe.
Hello guys, welcome to Pakka entertainment zone YouTube channel. మన దగ్గర అయితే ఒక స్పెషల్ ఫోటో ఉంది. ఈ ఫోటో ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ లో కనబడుతుంది. ఈ ఫోటోలో ఒక డ్రెస్ ఉంటుంది, ఇక్కడ కనబడుతుంది కదా ఈ డ్రెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ లో కనబడుతుంది. అది ఎవరెవరికి ఏ ఏ కలర్ లో కనబడుతుందో ఒకసారి కనుక్కుందాం, వెళ్దామా? ఇదిగో ఈ డ్రెస్ కనబడుతుంది కదా, ఈ డ్రెస్ ఏ కలర్ లో కనబడుతుందో చెప్పు.
Blue colour.
ఆ కలర్ చెప్పు, ఏ కలర్ కనబడుతుంది, ఏ ఏ కలర్, రెండు కలర్లు ఉన్నాయి కదా, ఏ ఏ కలర్ కనబడుతుందో చెప్పు.
A first black,
Black,
blue.
Blue. నీకు బ్లాక్ బ్లూ కనబడుతుంది. సరే, ఇప్పుడు ఇందాక చూపించిన తమ్ముడికి బ్లూ బ్లాక్ కనబడుతుంది అంటే ఇప్పుడు ఈయనకి ఏ కలర్ కనబడుతుందో ఒకసారి అడుగుదాం. అన్నా ఈ డ్రెస్ ఉంది కదా, ఇది ఏ కలర్ కనబడుతుంది ఒకసారి చెప్పండి.
గ్రే కలర్ ఒకటి, ఇంకోటి పాంచ్ కలర్ ఒకటి కనపడుతుంది.
గ్రే కలర్, పాంచ్ కలర్. ఇప్పుడు ఇది నాకు బ్లూ బ్లాక్ కనబడుతుంది, మీకు ఎందుకు అట్లా కనబడుతుంది
ఆడుండేది గ్రే కలరు, పాంచ్ కలరే ఉంది. నీకు బ్లూ కలర్ ఎందుకు కనబడుతుంది?
అన్న? మీరు చెప్పండి అన్న, ఈ డ్రెస్ ఏ కలర్లో కనబడుతుంది మీకు?
white golden colour
golden colour కదా, వైట్ గోల్డ్. ఓకే, ఇందాక కొంతమందికి కొందరికేమో బ్లూ బ్లాక్ కనబడుతుంది, కొంతమందికేమో సిమెంట్ కలరు పాంచ్ కలర్ కనబడుతుంది అంట.
white.
ఈ డ్రెస్ కొంచెం స్పెషల్ డ్రెస్ అన్నమాట ఇది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్లో కనబడుతుంది.
లేదు లేదు, రెడ్ కలరు. ఏది ఎట్లా?
ఇదంతే, ఇది డ్రెస్ ఎవరో ఎక్కడో వేరే దేశంలో తయారు చేసినారు, అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్లో కనబడుతుంది డ్రెస్.
ఇప్పుడు ఇదే డ్రెస్ ఇంకొకరు చూసి ఇంకో కలర్
ఇప్పుడు నాకు బ్లూ బ్లాక్ కనబడుతుంది.
ఇప్పుడు నీకా? నాకు అదే గోల్డ్ కలర్ వైట్ కనిపిస్తుంది.
ఇందాక ఒక ఆయనకి గోల్డ్ అది సిమెంట్ కలర్ పాంచ్ కలర్ కనబడుతుంది. అది అన్న కన అన్న ఒకసారి ఇట్రా అన్న, మీకు ఏ కలర్ కనబడుతుంది అన్న?
అది గ్రే కలర్, పాంచ్ కలర్ కనబడుతుంది.
అన్న మీకు?
Red colour white,
నాకు బ్లూ బ్లాక్ కనబడుతుంది.
ఆడ వైట్ లేదు, బ్లూ లేదు, బ్లాక్ లేదు, ఉండేదేమో గ్రే కలర్, పాంచ్ colour.
red gold, white gold colour.
Blue black.
Red ఆడుంది, ఆడ గోల్డ్ ఆడుంది.
Red లేదు, గోల్డ్ కలర్ వైట్.
గోల్డ్ కలర్ వైట్ ఉందా?
చెక్స్.
ఈ పైన ఉన్నది అన్నకు గోల్డ్ కనబడతా ఉంటది, కింద ఉన్నది బ్లూ, అది వైట్ కనబడుతుంటది.
ఇది ఇది white white
కానీ నాకు పైన ఉన్నది బ్లాక్ కనబడుతుంది.
ఇది ఇది ఏంటంటే ఇది సిమెంట్ కలర్ ఉంది కదా, సిమెంట్ కలర్, ఆ కలర్ మాదిరి కనపడలేదా నీకు?
cement red colour gold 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 colour. ఇది వైట్, ఫుల్ వైట్.
నాకు ఒకసారి ఏమైంది తెలుసా, సడన్ గా ఓపెన్ చేయగానే నాకు వైట్ గోల్డ్ కనపడింది. తర్వాత అట్లా ఇట్లా మళ్ళీ జరిపి మళ్ళీ చూస్తే బ్లూ బ్లాక్ లాగా మారిపోయింది. నాకు అర్థం కాలేదు అసలు ఏమైంది అనుకున్నా, ఏదో మ్యాజిక్ అనుకుని మళ్ళీ ఓపెన్ చేస్తే ఇంకా బ్లూ బ్లాక్ లోనే ఉంది, మళ్ళీ వైట్ గోల్డ్ కనపడలేదు.
గోల్డ్ వైటే వచ్చింది.
నాకు మాత్రము గ్రే కలరు పాంచ్ కలర్. ఇదో నువ్వు వేసుకున్న చక్కగా ఉంది కదా ఈ కలరు, ఈ కలర్ కనబడుతుంది ఆడ కట్టు.
ఇది పాచి కలర్. ఇది నాకు గోల్డ్ కలర్ వైట్
ఆ అదే కనబడుతుంది నాకు సవా ఆడ.
నాకు బ్లూ కలర్ బ్లాక్ కలర్.
సరిపోయింది.
ఇట్లా లైన్స్ ఇట్లా.
ఇంకో తమ్ముడు, అరే తమ్ముడు, ఈ డ్రెస్ నీకు ఏ కలర్ కనబడుతుంది చెప్పు ఒకసారి.
బ్రౌన్ కలర్ కనిపిస్తుంది.
బ్రౌన్ కలరా? ఇంకో colour
White colour.
white brown. Okay, ఇప్పుడు ఈ ఫోటోలో డ్రెస్ కనబడుతుంది కదా, ఈ డ్రెస్ నీకు ఏ కలర్ లో కనబడుతుంది చెప్పు. అదే
నేను మధ్యలో గ్రీన్ చారలు తెలుపు మాదిరి కనిపిస్తుంది అవి.
గ్రీన్ చారలు తెలుపు, ఏది తెలుపు?
ఈ గ్రీన్ చార కింద ఉంది కదా, అది తెలుపు మాదిరి కానొస్తుంది, అది గ్రీను.
ఈ కలర్ గ్రీనా? ఈ డ్రెస్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ కనబడుతుంది. కొందరికి బ్లూ కలర్ బ్లాక్ కలర్ అంటే బులుగు నలుపు కనబడుతుంది, కొందరికి బంగారు కలరు తెలుపు కనబడుతుంది, కొందరికి సిమెంట్ కలరు పచ్చ పచ్చ కలర్ కనబడుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్లో కనబడుతుంది. అందుకే మీకే కలర్ కనబడుతుంది అని చెప్పి అడిగా అడిగదాను.
గ్రీను తెలుపు మాదిరి ఉంది.
గ్రీన్ తెలుపా? ఇది ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఇది కొత్త కలర్ చెప్తున్నారు మీరు.
Please subscribe. Please subscribe. Please subscribe.
Please subscribe Pakka Entertainment Zone channel.
Subscribe Pakka Entertainment Zone.